What's up guys, good morning. మా వాడిని ఈరోజే మార్నింగే వదలాలి. ఇదిగో ఉదయం లేగానే సింహాన్ని చూస్తున్నాం. మా రూమ్ ఒకటి అది లేపారు బిండు 7ంటికి పోయి బీడబ్ల్యూలో వదిలేసిద్దాం. ఆ సింహం ఉంటే ఇక్కడ మన పిల్లుంది, పోయేసి ఒక అరగంట ఎక్కడో చెట్లలో పుట్టల్లో వెళ్ళి ట్రెక్కింగ్ చేయకపోయే అవసరం లేదు. ఇంటి పక్కన 4 సార్లు తిరిగితే ఫాల్ కలర్స్ వచ్చేస్తుంది, మస్తు డబ్బులు సేవ్ అవుతాయి. ఈ యూఎస్లో ఇది ఒకటి ఉంటుంది, ఇక్కడ మొత్తం ఆపేయాలన్నమాట ఈ స్కూల్ బస్ వస్తే. కానీ కొంచెం గ్యాస్ కొట్టిద్దాం, మనోడి చేత పెట్టిద్దాం, కొంచెం డబ్బులు మిగులుతాయి రేపటికి. డాషన్కి వచ్చాం, చూద్దాం. ఈ డాషన్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే గైస్, కొత్త మెంబర్స్కి 25 cents of ఉంటుంది గ్యాస్ మీద. కొడదాం. మా లోపల మనోడు అంతకుముందు రైడ్లు ఇచ్చేటోడిని. 2.54 చూపిస్తుంది, 3.64 చూపిస్తుంది. Bye bro.
Bye.
ఇప్పుడే వెళ్ళిండు మా ఓ టెక్సాస్కి. చూద్దాం ఈ ట్రంప్ మామ పెట్టిన ఈ కొత్త టీఎస్ఏ రూల్స్ వల్ల ఎంత టైం అవుతుందో, 2 hours 3 hours will see. వచ్చేసాం అబ్బా మన ఇంటికి. ఉదయాన్నే లేపిండు పోయి. ఇప్పుడు కానీ పండేమనుకో, ఇగో సింహం మళ్ళీ ఇంకా రేపే.